తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ మన కొత్తపేటలో ఫిబ్రవరి గొప్ప శుభారంభం మతాలకు అతీతంగా తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి ఒప్పించండి గొప్ప నేను నేను ఒప్పిస్తా ఇది నా మెసేజ్ నా వైఫ్ ఢిల్లీ పడుతున్నాను మనకి సంబంధం రెండు వేల రూపాయలు వాళ్ళు ఒడిస్సా నుంచి నర్సింగ్ ఫ్యాక్టరీ పెళ్లి చేసుకున్నాను రెండు రెండు వేలు ప్రేమించండి చోటు చేసుకొని అందరినీ సన్మానించండి మతాలకు అతీతంగా ప్రేమించండి తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి ఒప్పించండి ఒప్పుకోకపోతే నేను నేను ఒప్పిస్తా ఇది ఫ్రెండ్స్ కింద మెసేజ్ నా వైఫ్ రెండు వేల రూపాయలు వాళ్ళు ఒడిశా నుంచి నర్సింగ్ ఫ్యాక్టర్ పేపర్ ప్రేమించండి తెలియజేసుకోండి తల్లిదండ్రులు సన్మానించండి మతాలకు అతీతంగా ప్రేమించండి తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి ఒప్పించండి ఒప్పుకోస్తా ఇది నా మెసేజ్ నా వైఫ్ మనకి సంబంధం రెండు వేల రూపాయలు వాళ్ళు ఒడిస్సా నుంచి నచ్చిన తెలియజేసుకున్నాను రెండు వేలు రెండు వేలు